ఎంతో అట్టహాసంగా బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించి మొదటి నుంచి కీలక వ్యాఖ్యలు చేస్తూ వచ్చారు. దాదాపుగా ఎనభై ఒక్క వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలతో ఆ ప్రాజెక్టు పూర్తవుతుంది అనేది ఒక అంచనా అయితే వేశారు. మొదలు పెట్టేస్తారు ఇంకా ఖచ్చితంగా బనకచర్ల ప్రాజెక్టు స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు పోలవరంకి సంబంధించి బనకచర్ల అనుసంధానంగా ఈ ప్రాజెక్టు కనుక పూర్తయితే గోదావరి జలాలకు సంబంధించి ఖచ్చితంగా వాళ్ళన్నట్టు ఒక నాలుగు వందల మెగావాట్ల విద్యుత్ ఉత్పాదనగా పనికొచ్చేది. అలాగే ఒక ఆయకట్టు దాదాపు మూడు వందల హెక్టార్లు ఎంతో ఆయకట్టుకి ఇవన్నీ కలిసి వచ్చేది. అలాగే చాలా సాగునీటి తాగునీటికి కూడా ఉపయోగపడేది ఈ ప్రాజెక్ట్ అనేది. కానీ తొలి అడుగులోనే ఒక కీలకమైన ఎదురుదెబ్బ తగిలిందా కేంద్రం నుంచి. అటవీ శాఖ పర్యావరణ అనుమతుల కోసం పంపించిన ప్రతిపాదనలను తిరస్కరించారు. ముందు సిడబ్ల్యూసితో చర్చించిన తర్వాత ఆ గోదావరి వరద జలాలకు సంబంధించి ఒక అధ్యయనం చేసిన తర్వాత అప్పుడు మీరు ఈ ప్రతిపాదన తీసుకురండి, అప్పుడు తర్వాత దీని సంగతి ఆలోచిద్దామని చెప్పి వెనక్కి తిరస్కరించారు. ఇది ఒక రకంగా ఊహించని షాక్ తగిలినట్టు అయింది. పోలవరం బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టు ప్రతిపాదనను కేంద్ర అటవీ పర్యావరణ శాఖ ఈఏసీ ఏపీ ప్రభుత్వానికి వెనక్కి పంపింది. ఆ ప్రాజెక్టును పర్యావరణ అనుమతి కోసం దరఖాస్తు చేయడానికి, పర్యావరణ ప్రభావ అంచనా అధ్యయనం చేయడానికి నియమ నిబంధనల రూపకల్పనకు రాష్ట్ర ప్రభుత్వం చేసిన ప్రతిపాదనను ఒక రకంగా తోసిపుచ్చింది. గోదావరిలో వరద జలాల లభ్యతపై కేంద్ర జల సంఘం సిడబ్ల్యూసితో సమగ్రంగా అధ్యయనం చేయించి లెక్క తేల్చిన తర్వాత అప్పుడు తీసుకురండి అని చెప్పి సిఫార్సు చేసిందట. అంతర్రాష్ట్ర సమస్యలను సిడబ్ల్యూసి దృష్టికి తీసుకెళ్లి అనుమతి తీసుకున్న తర్వాతే ఈఐఏపై అధ్యయనం చేసేందుకు టీఓఆర్ కోసం దరఖాస్తు చేసుకోవాలి అని ఏపీ ప్రభుత్వానికి స్పష్టం చేసిందట. ఇది ఇక్కడ ఊహించను. మొన్న కూడా రేవంత్ రెడ్డి గారు అన్న మాట అదే కదా, మా అనుమతి తీసుకోవాలి, మాతో చర్చించాలి అనేది. మేబీ ఇప్పుడు దీనికి సంబంధించి ఈ నెల పదకొండవ తేదీన ఇద్దరు రాష్ట్ర ముఖ్యమంత్రులు కూర్చొని చర్చిస్తారు అనేది కూడా. కాకపోతే ఏదేమైనా బనకచర్ల ప్రాజెక్టు పూర్తవ్వాలి అంటే చాలా అటవీ భూముల్ని తీసుకోవాల్సి వస్తుంది, చాలా కొండల్ని గుట్టల్ని తవ్వాల్సి వస్తుంది. ఈ నేపథ్యంలో అటవీ శాఖ పర్యావరణ అనుమతులతో పాటు అటవీ శాఖకు వీళ్ళు ఎంత భూమి అయితే తీసుకుంటారో అంత భూమి మళ్ళీ అటవీ శాఖ ఎక్కడిస్తారు అనేది కూడా. ఏది ఏమైనా ఓకే, ఎనభై ఒక్క వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలకి ఈ ప్రాజెక్ట్ పూర్తవుతుందా, లేదంటే ఇది కేవలం అంచనా మాత్రమే, భవిష్యత్తులో ఇంకా మారే అవకాశం ఉంటుందా, లక్ష కోట్లు అవుతుందా, రెండు లక్షల కోట్లు అవుతుందా అనేది తెలియదు. ఏది ఏమైనా ప్రస్తుతం అయితే ఈ ప్రతిపాదనలు వెనక్కి పంపించింది. మరి నెక్స్ట్ ఏం చేస్తారు? రేపొద్దున సిడబ్ల్యూసి అధికారులతో పాటు అధ్యయనం చేసిన తర్వాత ఇద్దరు రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా కూర్చొని ఒక ఒప్పందానికి వచ్చి ఈ గోదావరి జలాలుని, ఈ వరద జలాలను ఒక రకంగా వీళ్ళ వాడుకుంటే కృష్ణా జలాల్ని తెలంగాణ ప్రభుత్వం వాడుకుంటారంటదా, ఏ ఏ రకమైన ఒప్పందం కుదుర్చుకుంటారు, ఫైనల్గా ఏం తెలుస్తారనేది చూడాలి.